నమస్కారం, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు తీపి కబురు అయితే వచ్చేసింది. ఫ్రెండ్స్, కనీస పెన్షన్ 7500, దీని గురించి అయితే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా సంవత్సరాలుగా భారతదేశంలోని కార్మిక సంఘాలు, పెన్షనర్ గ్రూపులు EPS 95గా పేర్కొనే ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద పెన్షన్ అమౌంట్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాయి. జీవన వ్యయాలు పెరుగుతున్నప్పటికీ ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ 2014లో 1000 రూపాయలుగా నిర్ణయించిన మినిమం పెన్షన్ అమౌంట్ని అప్డేట్ చేయలేదు. ఈ డిమాండ్లను పరిష్కరించడానికి పార్లమెంటరీ కమిటీ ఈ స్కీమ్ థర్డ్ పార్టీ రివ్యూకి పిలుపునిచ్చింది. దీంతో పెన్షన్ అమౌంట్ పెరిగే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. 1995లో ప్రారంభించిన EPS 95 అనేది పదవి విరమణ తర్వాత ఉద్యోగులకు స్థిరమైన ఆదాయాన్ని అందించే పథకం. ఇది కనీసం 10 సంవత్సరాలు పెన్షన్ ప్లాన్కి కాంట్రిబ్యూట్ చేసే EPFO సభ్యులకు ప్రయోజనాలు అందిస్తుంది. అయితే 10 ఏళ్ల క్రితం నిర్ణయించిన 1000 రూపాయల మినిమం పెన్షన్ ఇప్పుడు ఏమాత్రం సరిపోవట్లేదు. ఈ నేపథ్యంలో దీనిపై త్వరగా చర్యలు తీసుకోవాలని బీజేపీ ఎంపీ బసవరాజ్ బొమ్మై నేతృత్వంలోని పార్లమెంటరీ కమిటీ కేంద్ర కార్మిక శాఖను కోరింది. Employees pension scheme third party evaluation independent experts నిర్వహించాలని కమిటీ పిలుపునిచ్చింది. ఈ రివ్యూ పథకాన్ని అంచనా వేసి ఇంప్రూవ్మెంట్స్ని సూచించే లక్ష్యంతో జరుగుతుంది. 30 సంవత్సరాల్లో ఇటువంటి రివ్యూ జరగడం ఇదే మొదటిసారి. 2025 చివరికి పనులు పూర్తి చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. కమిటీ రిపోర్టు తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని హైలైట్ చేస్తుంది. 2014 నుంచి జీవన వ్యయం అనేక రెట్లు పెరిగింది, కానీ పెన్షన్ మొత్తం అలాగే ఉంది అని తెలిపింది. ఈ విషయాన్ని అత్యవసర భావనతో పరిగణించి కనీస పెన్షన్ పెంచాలని పరిగణించాలని ప్యానెల్ మంత్రిత్వ శాఖను కోరింది. 2020లోని కనీస పెన్షన్ను 2000కు పెంచాలని ప్రతిపాదించినట్లు కార్మిక శాఖ కమిటీ తెలిపింది. కానీ ఆర్థిక శాఖ దానిని తిరస్కరించింది. 2024-2025 బడ్జెట్కు ముందు ఈ ఆలోచన మళ్లీ చర్చకు వచ్చింది. ఈ సంవత్సరం ప్రారంభంలో రిటైర్డ్ EPS 95 ఉద్యోగులు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కోవడానికి పెన్షన్తో పాటు డియర్నెస్ అలవెన్స్ను పెంచాలని కోరారు. వారి డిమాండ్లను పరిశీలిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. పెరుగుతున్న ఖర్చులను తట్టుకోవడానికి పదవి విరమణ చేసిన వారికి సహాయం చేయడానికి ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగ సంఘాలు చాలా కాలంగా 7500 పెన్షన్ను డిమాండ్ చేస్తున్నాయి. రిక్వెస్ట్ ఆఫ్ ప్రపోజల్ ద్వారా థర్డ్ పార్టీ రివ్యూ కోసం కార్మిక మంత్రిత్వ శాఖ ప్రక్రియను ప్రారంభించింది. పని జరుగుతుంది. ఇంతకు ముందు ఎప్పుడూ అలాంటి సమీక్ష జరగలేదని కమిటీ గుర్తించింది. ఇది ఒక ముఖ్యమైన దశగా మారింది. థర్డ్ పార్టీ రివ్యూకి పిలుపు లక్షలాది మంది ఈపీఎస్ 95 పెన్షనర్లలో ఆశ కలిగిస్తుంది. జీవన వ్యయాలు పెరుగుతున్నందున పెన్షన్ మొత్తంలో పెరుగుదల భారీ ఉపశమనం అందిస్తుంది. 2025 చివరి నాటికి తీపి కబురు అందే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, పెన్షనర్లకైతే 7500 పెన్షన్ పెంచాలని కేంద్ర ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి latest news కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.